హాయ్ అండి, నమస్తే. నేను మీకు ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక 2 పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నేను మీకు మసాలాకి ఏమేమి కావాలో చూపిస్తాను, వచ్చేయండి. మసాలా కోసం నేను ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం లవంగాలు 10-15 అలాగా, 4 యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు ఇవి వేసుకొని ట్రై చేయండి. చాలా బాగుంటుందండి మసాలా గ్రేవీ కర్రీ రావాలంటే గ్రేవీగా ఇది యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత నేను నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అండి. నేను ఆల్రెడీ సాల్ట్ వేసుకొని 2 టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది దాంట్లో వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకోగానే వాటర్ పోయకండి, అలా కలుపుతూ ఉండండి. 2 మినిట్స్ అలా కలిపి వదిలేయండి. దీంట్లో నుంచి మనకు వాటర్ బయటకు వస్తాయి. ఆ వాటర్తోనే చికెన్ త్వరగా ఉడుకుతుంది. మనము ఇలా చికెన్ వేయగానే వాటర్ పోసామంటే ఉడకడానికి టైం పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ తర్వాత కొంచెం కారం వేసుకోండి. నేను కొంచెం కూర కారం అంటారు కదా, మేమైతే గొడ్డు కారం అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే గొడ్డు కారం అంటాము, అది కొంచెము. అండ్ మసాలా కారం అంటారు కదా మీరు, మేమైతే సాంబార్ కారం అంటాము, అది కొంచెము. రెండు వేసుకుంటానండి. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చికెన్లో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటామండి, చికెన్ స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా, సో అందుకోసమని. అదిగోండి మసాలా కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని అలా వదిలేయండి, మూత పెట్టి వదిలేసేయండి. ఒక 3 to 4 మినిట్స్కి అంతా చికెన్ బాగా వాటర్ వచ్చేస్తాయి బయటికి. ఈ వాటర్తోనే బాగా కుక్ అవుతుందండి. మనం ముక్కలు వేయగానే వాటర్ పోసామంటే సరిగ్గా కుక్ అవ్వదు, చాలా టైం పడుతుంది. ఇలా ట్రై చేయండి, ఈజీగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత మన గ్రేవీ కోసం ఈ వాటర్ సరిపోవండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మనము. మనం మసాలా ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మన గ్రేవీ క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చూడండి, నేను ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తాను. వాటర్ యాడ్ చేసి ఆల్మోస్ట్ 70% కుక్ అయిపోద్దండి ఇలాగా. ఇంకో 30% స్లోగా కుక్ అవుతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాగా బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి అలా కలబెట్టుకొని మూత పెట్టి వదిలేయండి. ఒక 3 మినిట్స్కి అలాగా బాగా వాటర్ బాయిల్ అవుతాయి. ఇదిగోండి చూడండి, బాగా వాటర్ బాయిల్ అవుతున్నాయి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఇందాక చెప్పాను కదా, అవన్నీ మిక్సీ పట్టుకున్నాను నేను. ఇదిగోండి మిక్సీ పట్టేశాను. ఈ మిక్సీ పట్టిన మసాలా దాంట్లో వేసేసుకోవడమేనండి. దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని హై ఫ్లేమ్ మీద పెట్టొద్దు. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ తగ్గించండి, మీడియం కన్నా ఇంకా కొంచెం తక్కువే, సిమ్లో పెట్టేసుకోండి.